హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు శనివారము, మామూలుగా సెలవులు ఉంటాయి. ఆల్రెడీగా ఇప్పుడు చలికాలం కాబట్టి సెలవులు వచ్చేసాయి వన్ మంత్. మామూలుగా అయితే ఫ్రైడే సాటర్డే రెండు రోజులు కూడా సెలవులు ఉంటాయి. అయినా కానీ ఇళ్లలో పనిచేసే డ్రైవర్లకు ఎప్పుడు డ్యూటీ వస్తుందో ఎవరికీ తెలియదు. మనకి ఎప్పుడు డ్యూటీ వస్తే అప్పుడు వెళ్ళిపోవాల్సిందే మనం ఇళ్లలో పనిచేసే ప్రతి డ్రైవర్ కూడా. ఇప్పుడు ఉదయాన్నే ఏడున్నర టైం అయింది. నాకు ఏడు గంటలకే ఫోన్ చేసింది మేడం, ఎందుకంటే నిద్రపోతా ఉంటానని ఏడు గంటలకే ఫోన్ చేసి ఏడున్నరకు బండి స్టార్ట్ చెయ్యి, హాస్పిటల్కి వెళ్ళాలా అని చెప్పింది. ఓకే అని నేను రెడీ అయ్యి వచ్చి ఇప్పుడు బండి స్టార్ట్ చేసి కారులో కూర్చొని ఉన్నాను. ఇంకా వాళ్ళు వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలి. కువైట్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎలా ఉంటాయనేది మీకు చూపిస్తాయి ఈ వీడియోలో క్లియర్గా చూడండి. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఓకే, అందరూ వీడియోని అయితే లైక్ చేయండి ప్లీజ్. చాలామంది లైక్ చేయకుండా వీడియో చూస్తున్నారు. మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరూ లైక్ చేశారంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. అలాగే కామెంట్ చేయండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నేను వీడియో చేసి పెడతాను.
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. నేనున్న మందకాల జాబర్ల అహ్మద్కు. అక్కడ ఏం చెప్పారో తెలియదు మేడంకు. మళ్ళీ పిల్లలు తీసుకొని ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్ అనేది ఉంది జహరాలో, అల్రూఫా హాస్పిటల్ అనేది ఉంది, అల్రూఫ్ అంటారు దీన్ని. ఈ హాస్పిటల్కి అయితే వచ్చింది. మీకు ఇప్పుడు ఈ హాస్పిటల్ చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను జహరాలో ఉన్నాను, మీకు చూపిస్తాను చూడండి హాస్పిటల్ అనేది. ఇక్కడ చూడండి అల్రూఫ్ హాస్పిటల్ అది. ఇది ప్రైవేట్ హాస్పిటల్ ఇది. ఇక్కడ మనము చూపించుకోవచ్చు, ఎవరమైనా కానీ వెళ్ళి ఇక్కడ మనము చూపించుకోవచ్చు. అయితే ఇక్కడ ఫీజు వచ్చి ట్వంటీ కేడీ ఉంటుంది. అంటే మనకు ఓన్లీ ఫీజే ఇక్కడ, డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ఫీజే ఇక్కడ ట్వంటీ కేడీ ఉంటుంది ఈ హాస్పిటల్లో. ఇక్కడ ఎక్కువ కువైట్ వాళ్ళు వస్తూ ఉంటారు. మనమైతే చాలా డబ్బులు అయితే మనం చూపించుకోవాలనుకుంటే చాలా అంటే చాలా ఎక్కువ డబ్బులు పెట్టాలి ఇక్కడ. ఇదంతా అదే హాస్పిటలే. ఇట్లా వెళ్తే గ్రాండ్ ఐఫర్కి వెళ్ళొచ్చు, తర్వాత గల్ఫ్ మార్ట్కి కూడా వెళ్ళొచ్చు. ఇది వచ్చి హాస్పిటల్. ఇక్కడ ఎక్కువ లేడీస్ కూడా కువైట్ వాళ్ళు డెలివరీ కేసులు ఎక్కువ వస్తూ ఉంటారు ఈ హాస్పిటల్లో. మా మేడం పిల్లలు కూడా ఇక్కడే డెలివరీ అయ్యారు మొత్తము. చూడండి పొద్దున్నే లొకేషన్ ఎలా ఉందో, కూల్ కూల్గా ఉంది వెదర్ అయితే. ఒక్కొక్క చినుకు వర్షం కూడా పడుతుంది ఇప్పుడు ప్రజెంట్ జహరాలు అయితే. మామూలే, ఇంకా చలికాలం కాబట్టి లైట్గా చినుకులు పడుతూ ఉంటాయి. చూసారా ఎలా ఉందో, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేశారు. ఇదైతే ఒక టూ ఇయర్స్లోనే కంప్లీట్ అయింది ఈ బిల్డింగ్ అయితే. ఓన్లీ రెండు సంవత్సరాల్లో కట్టేశారు ఇది. ఇంకా కూడా వర్క్ అవుతూనే ఉంది. ఇది కూడా హాస్పిటలే. అన్నీ ఇవన్నీ ప్రైవేట్ హాస్పిటల్ అబ్బా. మనం గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్ళామంటే ఒక దినార్ ఇచ్చామంటే మనం చూపించుకోవచ్చు. మనము కువైట్ వాళ్ళకైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా చూస్తారు, మనం అయితే డబ్బులు పెట్టి చూపించుకోవాలి. అదే ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో అయితే ఎవరమైనా డబ్బులు పెట్టాల్సిందే. ఎవరమైనా డబ్బులు చెల్లిస్తేనే మనకి ఇక్కడ చూస్తారు, డబ్బులు లేకపోతే చూడరు. ఇక్కడ ఓన్లీ డాక్టర్ ఫీజే వచ్చి ఇరవై కేడీలు ఉంటుంది ఇక్కడ. కొన్ని ఇరవై దినార్లు ఇచ్చి చూపించుకోవాలి. ఇది అల్రూఫ్ హాస్పిటల్. చాలామంది చూసింటారు. ఎంతమంది చూసారో జహరాలు ఉన్న వాళ్ళు, మన డ్రైవర్లు కావచ్చు, ఎవరైనా సరే కింద కామెంట్ చేయండి ఎంతమంది ఈ హాస్పిటల్ దగ్గరికి వచ్చారు డ్రైవర్లు. అలాగే పని మనుషులు కూడా చాలామంది మన వాళ్ళు వచ్చింటారు ఇక్కడికి.
ఓకేనా? ఉదయం కాబట్టి ట్రాఫిక్ కూడా ఎక్కువ లేదు ఇక్కడ. ఇప్పుడు ఉదయం ఉదయమే కాబట్టి పొద్దున్న ఏడున్నర అయింది అంతే ఇప్పుడు టైం. ఇక్కడ ట్రాఫిక్ కూడా లేదు. లేదంటే సాయంకాలం అయితే ఇక్కడ మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా పార్కింగ్ నిండిపోతాయి, బండ్లు అన్నీ నిండిపోతాయి ఇదంతా కూడా మొత్తం. చాలా అంటే చాలా ఎక్కువ మంది వస్తుంటారు ఇక్కడ హాస్పిటల్స్కి. వీళ్ళకి ఇంకేం పని ఉండదు, తినడము, ఏసీల్లో పడుకోవడము. చిన్న ప్రాబ్లం వచ్చినా, చిన్న జలుబు చేసినా కూడా హాస్పిటల్కి వచ్చేస్తారు చూపించుకోవడానికి. గవర్నమెంట్ హాస్పిటల్ ఏదన్నా చెప్పారనుకోండి కొద్దిగా డౌట్గా, డైరెక్ట్ ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చేస్తారు. అదే విషయం. ఓకే, ఈ వీడియో లైక్ చేయండి, మర్చిపోవద్దండి. లైక్ చాలామంది లైక్ చేయడం లేదు, లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.